A S F I, S F I, P D S U, N S U, తర్వాత తెలుగు యువత వీళ్ళందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మనం చిన్నప్పటి నుంచి బుక్కుల్లో చదువుకున్న హిస్టరీలో పిచ్చి తుగ్లక్, పిచ్చి తుగ్లక్, పిచ్చి తుగ్లక్ అంటే ఎలా ఉంటుంది, పిచ్చి తుగ్లక్ పరిపాలన ఎలా ఉంటుంది అనేది మనం హిస్టరీలో కానీ దాదాపు ఏ సెవెంత్ క్లాస్ కానీ కూడా చదివి ఉంటాం. కానీ కానీ మనకు ఒక అదృష్టం అని చెప్పొచ్చు. ఇది ఈ పిచ్చి తుగ్లక్ పరిపాలన ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుందని జగన్ గారి ప్రభుత్వం చూస్తే మనకు అర్థమవుతుంది. అలాగే మనకు ఎల ఎలక్షన్ల ముందర పాదయాత్రలు కావచ్చు, తర్వాత మీటింగ్లు కావచ్చు, గొంతు అరిచేలాగా గొంతు పోయేలాగా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాం, సంవత్సరానికి లక్ష ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఈ రోజు మాట తప్పాడు, మడమ తిప్పాడు. ఏమనంటే మైకుల ముందు పెట్టుకుని నేను మాట తప్పను, మడమ తిప్పను, అలాంటి వంశం మాది కాదని చెప్పి ఈ రోజు చూదునమ్మని పదివేల ఉద్యోగాలు వచ్చి మాట తప్పాడు, మడమ తిప్పాడు. ఇంకోటి కూడా ఈరోజు మీకు అందరికీ గట్టిగా చెప్తున్నా, ఈయన మాట తప్పుతాడు, మడమ తిప్పుతాడు. అలాగే మాట తప్పుతూనే ఉంటాడు, మడమ తిప్పుతూనే ఉంటాడు. ఎందుకంటే మనకి ఈరోజు చూస్తే ఇది ఒక ఫెయిల్యూర్ ప్రభుత్వం, ఒక ఫేక్ సీఎం ఈయన. ఎందుకంటే ఈ రోజు నువ్వు ఫేక్ సీఎం కాదు, ఫెయిల్యూర్ ప్రభుత్వం కాదని నిరూపించుకోవాలనుకుంటే నువ్వు వచ్చి రెండున్నర సంవత్సరాలు అయింది, రెండు లక్షల ఉద్యోగాలు కొత్త క్యాలెండర్ అయ్యి అప్పుడు నువ్వు ఫేక్ ప్రభుత్వం కాదనిది, నువ్వు ఒక ఫేక్ సీఎం కాదని నిరూపించుకోని చెప్తున్నా. ఇలాగే ఫేక్ మాటలు చెప్తూ ఎన్ని రోజులు పరిపాలన చేస్తావని ఈ రోజు మీకు అందరికీ సభాముఖంగా చెప్తున్నా. అన్నలారా, తమ్ములారా, ఒకసారి ఆలోచించండి. ఈరోజు చాలా మంది చెప్పారు యువకులు తలుచుకుంటే సాధించలేని ఏంటి అని. యువకులు తలుచుకుంటే రాజ్యాలు సామ్రాజ్యాలు కూలిపోతాయి, అలాగే యువకులు తలుచుకుంటే రాజ్యాలు సామ్రాజ్యాలు నిలబడిపోతాయి. దానికి ఉదాహరణ మనం అందరం చూస్తాం ప్రత్యక్షంగా. అదేంటంటే తెలంగాణ ఉద్యమంలో యువకులు విద్యార్థుల పాత్రతోటి ఈరోజు తెలంగాణ ఉద్యమంతో ప్రత్యేక రాష్ట్రం ఏర్పడింది. అలాంటిది మనమంతా కలిసి యువకుల తర్వాత విద్యార్థులను కలిసి ఒక జాబ్ క్యాలెండర్ తెచ్చుకోలేమని ఈ అందరినీ మిమ్మల్ని అడుగుతున్నాను. కావున ఈ జాబ్ క్యాలెండర్ వచ్చిన రోజు మనం మన ఆశలు ఆశయాలు నెరవేరుతాయి. మన మన ఇంట్లో మన పైన పెట్టుకున్న ఆశలని ఒక మెట్టు పైకి మన ఆర్థిక మాన్యం కూడా పెరుగుతుందని ఈ సందర్భంగా చెప్తున్నాను. ఈయన మాటలతో నేను విన్నాను, నేను కన్నాను, నేను చూశాను, మాట తప్పన మాట అంటారు కదా. ఈరోజు నేను ఎలక్షన్లు గెలుస్తలే యువకులకు నలభై సంవత్సరాల ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇస్తామన్నాడు, ఇచ్చాడా? మళ్ళీ మాట తప్పాడు, మడమ తిప్పాడు. అలాగే నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు, ఇచ్చాడా? లేదు, మాట తిప్పాడు, మడమ తప్పాడు. ఈరోజు దాంతో పాటు ఎన్టీఆర్ విదేశీ విద్యా పథకం కింద ఎవరైతే విద్యార్థులు చదువుకోవడానికి విదేశాలకు పోయే వాళ్ళకు వాళ్ళకు స్కాలర్షిప్ పరంగా ఎన్టీఆర్ దాని కింద మన తెలుగుదేశం ప్రభుత్వం ఇస్తే, ఈ రోజు నువ్వు వచ్చాక విన్నావు, కన్నావు, మాట కూడా తిప్పావు, మాట కూడా తప్పావు. అంటే నీకు విద్య విద్య అంటే విద్యార్థులు చదువుకోకూడదా? మీ వాళ్ళు మాత్రం, నీ బిడ్డలు నీ కొడుకులు మాత్రమే విదేశాల్లో చదువుకోవాలా? మీ పిల్లలు మాత్రమే, మీ అన్నదమ్ముల పిల్లలు మాత్రమే విదేశాల్లో చదువుకోవాలా? అంటే ఈ రాష్ట్రంలో విద్యార్థులు చదువుకోకూడదు అని ఈ రోజు మిమ్మల్ని అడుగుతున్నాను. అలాగే జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ తీసుకొచ్చి ఏదైతే మీ నాన్న మీ నాన్నగారు తీసుకొచ్చారో ప్రతి ఒక్కరు చదువుకోవాలి పీజీ విద్యని ఆ రోజు తీసుకొచ్చాడో దాన్ని ఈ రోజు పీజీ రీయింబర్స్మెంట్ లేకుండా పీజీలో చదువుకునే వాళ్ళకు వాళ్ళ కలలు వాళ్ళ ఆశయాలు నీరు గార్చేలాగా జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ రద్దు చేసి కొత్తగా తీసుకొచ్చి జీవో నెంబర్ని నువ్వు మాట తప్పావు, మడమ తిప్పావు. నాకు తెలిసి నువ్వు మాట తప్పుతూనే ఉంటావు, మడమ తిప్పుతూనే ఉంటావు. అయిపోయింది నీ పరిపాలన ఏందో. ఈ రాష్ట్రంలో ప్రజలకు, విద్యార్థులకు, యువకులకు, ఉద్యోగులకు, ప్రతి రంగం వాళ్ళకు నీ సత్తా తెలిసిపోయింది. అంటే ఇంకా ఏం కాదు, ఈ రోజు నెక్స్ట్ మంత్ నుంచి ఉద్యోగులకు జీతాలు రావాలంటే ఒక నెల కొండల రోజు యాలం, ఒక నెల కలెక్టర్ ఆఫీస్ యాలం, ఒక నెల మనం వచ్చేసి ఏదైతే ప్రభుత్వంలో యాలం అవి వేసుకుంటే తప్ప నువ్వు ఈరోజు ఉద్యోగులకు జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. అయ్యా ఒక్కసారి మీరు ఆలోచించండి, ఎప్పుడు పడగొట్టడాలు, అక్రమ అరెస్టులు, లేదంటే విద్యార్థులు వాళ్ళ న్యాయం కోసం జాబుల కోసం పోతే జైల్లో పెట్టిన వాళ్ళు కాదు నాయన. నువ్వు ఏ రోజైతే చంద్రబాబు నాయుడు అని పిచ్చోడు కాదు, ఒక రిప్రజెంట్ లాగా ఒక ఏజెంట్ లాగా బ్యాగ్ పట్టుకొని కంపెనీల చుట్టూ దేశాలు దేశాలు తిరిగినాడు. ఎందుకంటే ఈ రోజు ఈ ఈ రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన మా ఆంధ్రప్రదేశ్ లో ఉద్యోగులు ఉద్యోగాలు రావాలి, యువకులు మెరుగుపడాలి. ఈ రోజు కొత్తగా డిగ్రీలు అయిపోయి పీజీలు అయిపోయి కొన్ని వేల మంది బయటకు వస్తున్నారు, కానీ వాళ్ళు దిక్కులు చూసే పరిస్థితి రాదు. నా యువకులని ఒక ముందు చూపుతో ఒక విజయంతో ఆయన ఆ రోజు దేశాలు పట్టుకొని తిరిగితే నువ్వు ఈ రోజు ఒక ఏమంటారంటే వార్ రూమ్ లో కూర్చొని ఈ రోజు పబ్జీలో ఆడుకుంటే నాకేం తెలియదు, నా ఏమైతే నాకేం నేను పబ్జీ ఆడుతున్నట్టు అయిపోయింది పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా మీ పద్ధతి మార్చుకోండి. ఇంకా ఈ విషయాలు మీకు అందరికీ ఈరోజు ఈ జాబ్ క్యాలెండర్లు పెట్టి ఎన్ని రోజులు విద్యార్థులు యువకులు రోడ్ల పాలవుతుంటే కనీసం ఒక్క స్టేట్మెంట్ ఒక్క ఎమ్మెల్యే, ఒక ఎంపీ, ఒక ఆర్థిక మంత్రి కానీ ఒక్క సీఎం కానీ అంటే మీ దృష్టికి రాలేదా? మీరు చూడలేదా? అంటే ఈ కన్నాను విన్నాను అంటే ఇదేనా పబ్జీ కింద ఇంట్లో కూర్చోవడమేనా అని ఈరోజు మీకు సభ చెప్తారు. కానీ ఈరోజు యువకులు విద్యార్థులు తలుచుకుంటే నీ సీటు కదిలే రోజులు దగ్గరలో ఉన్నాయి. నువ్వు కానీ ఇదే పద్ధతి పోతే నువ్వు ఐదు సంవత్సరాలు ఊరుగా నువ్వు సీఎం సీట్లు ఉంటావో లేదో అని ఈరోజు చాలా మంది మాట్లాడుతున్నారు. ఎందుకంటే మీరేమో ముప్పై సంవత్సరాల సీట్లో కూర్చోవాలని కలలు అంటున్నారు. మీ ఎప్పుడైతే మీ విద్యార్థులు యువకులు కళలు కన్నీరుగా మారినాయో మీ కళ కూడా కన్నీరుగా కన్నీరుగా మారిపోతుంది. కావున ఇప్పటికైనా వెంటనే మీరు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి, పంతొమ్మిది తేదీలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి యువకులకు విద్యార్థులకు ఒక ఊరట లేకపోతే మీ ఇంటికి.